అంతటి పరమాణువుగా ఉన్నటువంటి ఈ దేహంలో కూడా పన్నెండు జ్యోతిర్లింగములు ఉన్నవి. ఎక్కడ చెప్పండి? కోసి చూస్తాము, లేదా అంటే మంచి కిర్లియన్ కెమెరానా, ఆ కెమెరా పెట్టి చూస్తాము ఎక్కడెక్కడ ఏ స్పాట్స్లో ఉన్నవి అని అంటే ఏ కెమెరాకు కనిపించేవి కాదు, కేవలం నీ కెమెరాకు మాత్రమే. ఏది? నీ అంతర్నేత్రము అనేటటువంటి కెమెరాకు మాత్రమే దర్శనయోగ్యము. ఏమిటవి అని అంటే జ్ఞానేంద్రియాలు ఐదు: శ్రోత్ర, త్వక్, చక్షు, జిహ్వ, ఘ్రాణ. ఉన్నాయి కదండి మనందరికీ. ఇవి తెలుసుకుంటూ ఉంటాయి కాబట్టి జ్ఞానేంద్రియాలు అంటారు. ఇక వాక్, పాణి, పాద, పాయుంద్రియము, ఉపస్థేంద్రియము, ఇవి కర్మేంద్రియములు. ఎన్ని అయ్యేవి ఇప్పటికీ? పది కదా. మనస్సు, బుద్ధి, ఇవి పన్నెండు. పుట్టిన తర్వాత అమ్మ సెట్ చేసిందా, నాన్న సెట్ చేశారా, ఎవడు సెట్ చేశాడండి? ఈ పిండంలో భగవంతుడు వాటిని స్వయంభూలుగా పెట్టాడు. అందుచేత ద్వాదశ జ్యోతులు. ఇవాళ డాక్టర్స్ కూడా లోపల ఉండే ఆ ఇంద్రియాన్ని ఏం చెయ్యరండి, ఇంద్రియానికి ఆటంకంగా ఉన్నటువంటి దాన్ని సరిచేస్తే మరలా తిరిగి ఆ ఇంద్రియం పనిచేస్తుంది అనేది ఆపరేషన్స్ కావచ్చు, లేకపోతే వేరే వేరే ప్రాసెస్ కావచ్చు. అంచేత ఇవి పన్నెండు స్వయంభూలు మన దేహంలో. అందుచేత ఇక్కడ ఒక చిన్న లింగానికి లేదా అంగుష్టమాత్రపు లింగానికి అభిషేకం చేస్తూ ఉంటే బ్రహ్మాండానికి అభిషేకం చేసినటువంటి జ్ఞానము దృష్టితో చేసినప్పుడు మన స్వరూపమైనటువంటి ఆ ఆత్మలింగానికి మనం